ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఒడిశాలోని పూరి సాగర్ తీరంలో సైకత శిల్పాన్ని అందంగా తీర్చిదిద్దారని ప్రముఖ కళాకారులు సుదర్శన్ పట్నాయక్ మోదీకి అభినందనలు తెలిపారు. అభినందవ్ మోడీజీ అని అక్షర అభినందన మాలకగా కళారూపాన్ని ఆవిష్కరించారు. పూరి తీరానికి వచ్చిన వారికి ఈ సైకత శిల్పం ఆకట్టుకుంటుంది. మోదీ నివాసంలో కొత్త మంత్రులతో తేనేటి విందు ముగిసింది. మరోవైపు దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం ఖరారు చేశారు. ఇందుకు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలోని ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మోదీతో పాటు మొత్తం యాభై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కేబినెట్లో చోటు దక్కించుకున్న వారికి స్వయంగా పీఎంఓ నుంచి ఫోన్లు వెళ్లాయి. వాళ్ళంతా ప్రధాని నివాసంలో మోదీ ఏర్పాటు చేసే తేనేటి విందుకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబినెట్లో చోటు దక్కించుకునే వారిపై అంతటా ఆసక్తి నెలకొంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పిలుపు రావడంతో ఇద్దరూ కలిసి ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు. ఏపీ నుంచి బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు పీఎంఓ నుంచి ఫోన్ రావడంతో ఆయనకు కూడా కేబినెట్ బెర్త్ ఖరారైనట్లుగా తెలుస్తుంది. ఏపీలో టీడీపీ నుంచి Ram mohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మోదీ నివాసంలో కొత్త మంత్రులతో తేనేటి విందు ముగిసింది. మరోవైపు దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం ఖరారు చేశారు. ఇందుకు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మోదీతో పాటు మొత్తం యాభై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కేబినెట్లో చోటు దక్కించుకున్న వారికి స్వయంగా పీఎంఓ నుంచి ఫోన్లు వెళ్లాయి. వాళ్ళంతా ప్రధాని నివాసంలో మోదీ ఏర్పాటు చేసిన తేనేటి విందుకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబినెట్లో చోటు దక్కించుకునే వారిపై అంతటా ఆసక్తి నెలకొంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పిలుపు రావడంతో ఇద్దరూ కలిసి ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు. ఏపీ నుంచి బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు పీఎంఓ నుంచి ఫోన్ రావడంతో ఆయన కూడా కేబినెట్ బెర్త్ ఖరారైనట్లుగా తెలుస్తోంది. ఏపీలో టీడీపీ నుంచి Ram mohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
కేంద్ర మంత్రివర్గంలో బీజేపీ నుంచి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, రక్షా ఖడ్సే, జితేంద్ర సింగ్, అస్సాం మాజీ సీఎం శర్వానంద్ సోనోవాల్, ధర్మేంద్ర ప్రధాన్, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ఎస్ జయశంకర్, కిషన్ రెడ్డి, కిరణ్ రిజిజు, బండి సంజయ్ కుమార్, గిరిరాజ్ సింగ్, హర్దీప్ సింగ్ పూరి, అర్జున్ రామ్ మేఘవాల్, హర్ష మల్హోత్రా, జితిన్ ప్రసాద్, నిత్యానందరావు, శోభా కర్లందాజే, అజయ్ టాంటా, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్, రావు ఇంద్రజిత్ సింగ్, సంతన్ ఠాకూర్, అశ్విని వైష్ణవ్, మన్సుఖ్ మాండవీయ, కృష్ణలాల్ గుర్జర్, అన్నపూర్ణాదేవి, రవనీత్ సింగ్ బిట్టు, ప్రసాద్ యశోదానాయక్, ప్రహ్లాద్ జోషి, భూపరా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, కేరళ నుంచి హీరో సురేష్ గోపికి చోటు ఖాయమన్నట్లుగా తెలుస్తోంది. ఎన్డీఏ మిత్రపక్షాల్లో టీడీపీ నుంచి Ram mohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్, హెచ్ఏఎం నుంచి బీహార్ మాజీ సీఎం జితన్ రామ్ మాంఝీ, జేడీఎస్ నుంచి కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి, జేడీయూ నుంచి Ramnath Thakur, Lalan Singh, L P L J P R party నుంచి చిరాగ్ పాస్వాన్, అప్నాదళ్ ఎస్ నుంచి అనుప్రియ పటేల్, ఆర్ఎల్డీ నుంచి జయచంద్ చౌదరి, శివసేన షిండే పార్టీ నుంచి ప్రతాప్రావు జాదవ్, ఆర్పీఏ నుంచి రామ్దాస్ అథవాలే కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. మోదీ నివాసంలో కొత్త మంత్రులతో తేనేటి విందు ముగిసింది. మరోవైపు దేశ ప్రధానమంత్రులుగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం ఖరారు చేశారు. ఇందుకు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మోదీతో పాటు మొత్తం యాభై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కేబినెట్లో చోటు దక్కించుకున్న వారికి స్వయంగా పీఎంఓ నుంచి ఫోన్లు వెళ్లాయి. వాళ్ళంతా ప్రధాన నివాసంలో మోదీ ఏర్పాటు చేసే తేనేటి విందుకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబినెట్లో చోటు దక్కించుకునే వారిపై అంతటా ఆసక్తి నెలకొంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పిలుపు రావడంతో ఇద్దరూ కలిసి ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు. ఏపీ నుంచి బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు పీఎంవే నుంచి ఫోన్ రావడంతో ఆయన కూడా కేబినెట్ బెర్తు ఖరారైనట్లు తెలుస్తోంది. ఏపీలో టీడీపీ నుంచి Ram mohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
కేంద్ర మంత్రివర్గంలో బీజేపీ నుంచి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, రక్షా ఖడ్సే, జితేంద్ర సింగ్, అస్సాం మాజీ సీఎం సర్బానంద్ సోనోవాల్, ధర్మేంద్ర ప్రధాన్, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ఎస్ జయశంకర్, కిషన్ రెడ్డి, కిరణ్ రిజిజు, బండి సంజయ్ కుమార్, గిరిరాజ్ సింగ్, హర్దీప్ సింగ్ పురి, అర్జున్ రామ్ మేఘవాల్, హర్ష మల్హోత్రా, జితిన్ ప్రసాద్, నిత్యానందరావు, శోభా కర్లందాజే, అజయ్ టాంటా, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్, రావు ఇంద్రజిత్ సింగ్, సంతన్ ఠాకూర్, అశ్విని వైష్ణవ్, మన్సుఖ్ మాండవీయ, కృష్ణలాల్ గుర్జర్, అన్నపూర్ణాదేవి, రవనీత్ సింగ్ బిట్టు, ప్రసాద్ యశోదానాయక్, ప్రహ్లాద్ జోషి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, కేరళ నుంచి హీరో సురేష్ గోపికి చోటు ఖాయమన్నట్లు తెలుస్తోంది. ఎన్డీఏ మిత్రపక్షాల్లో టీడీపీ నుంచి Ram mohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్, హెచ్ఏఎం నుంచి బీహార్ మాజీ సీఎం జితన్ రామ్, జేడీఎస్ నుంచి కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి, జేడీయూ నుంచి Ramnath Thakur, Lalan Singh, L J P R party నుంచి చిరాగ్ పాస్వాన్, అప్నాదళ్ ఎస్ నుంచి అనుప్రియ పటేల్, ఆర్ఎల్డీ నుంచి జయంత్ చౌదరి, శివసేన షిండే పార్టీ నుంచి ప్రతాప్రావు జాదవ్, ఆర్పీఎన్ నుంచి రామ్దాస్ అథవాలే కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. మోదీ నివాసంలో కొత్త మంత్రులతో తేనేటి విందు ముగిసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ఎస్ సౌజన్య, ప్రధాని మోదీ నివాసంలో తేనేటి విందు ముగిసిపోయింది. సో మధ్యాహ్నం రెండు గంటలకు చంద్రబాబు నాయుడు ఆ, పేరు, అట్లాగే లోక్సభ స్పీకర్ గా పురంధేశ్వరి పేరు పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. బట్ ఏదైనా కానీ మనకు పైనుంచి ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ రోజు సాయంత్రం మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి క్రమంలో ఈ రోజు జరిగినటువంటి ఈ భేటీ నిజానికి చాలా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇటు ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షాలుగా ఉన్నటువంటి జేడీయూతో పాటు తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలు చాలా కీలకంగా అత్యధిక ఎంపీ స్థానాలు సంపాదించుకోవడం జరిగింది. సో వీళ్ళ ఆ, కీలకమైనటువంటి నాయకత్వం కూడా ఈ రోజు మోడీతో జరిగినటువంటి తేనేటి తేనేటి విందులో వీళ్ళు భేటీ కావడం జరిగింది. సో దీంట్లో మరి ముఖ్యంగా నర్సాపురం సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీ శ్రీనివాస్ వర్మకు కూడా కేబినెట్ లో స్థానం కల్పించబోతున్నారు. అట్లాగే కేంద్ర మంత్రివర్గంలోకి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నుంచి శ్రీనివాస్ వర్మ తో పాటు కీలక శాఖలు కూడా ఎవరికి ఇవ్వబోతున్నారు అన్నది మాత్రం ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే సౌత్ ఇండియాకు, దక్షిణ భారతానికి ఎక్కువగా కీలకమైనటువంటి శాఖలు ఇవ్వలేదు అన్నటువంటి ఒక పేరు భారతీయ జనతా పార్టీకి ఉంది కేంద్రంలో. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి ఎట్లా ఉండబోతుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
Right
సో మొత్తానికి మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి క్రమంలో మంత్రులుగా ఎంపిక ఎంపికైనటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఒక శుభాకాంక్షలు చెప్పారు. కేబినెట్ లో చోటు దక్కిన వాళ్ళలో పిఎంఓ ఆఫీస్ నుంచి కూడా కొంతమంది కాల్స్ కూడా రావడం జరిగింది. దాంట్లో నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, రక్షా ఖడ్సే, జితేంద్ర సింగ్, అట్లాగే రావు ఇంద్రజీత్ సింగ్ తో పాటు మనోహర్ లాల్ ఖట్టర్, Shantanu Thakur Ashwini ఉన్నారు.
right
ఇక తెలుగు రాష్ట్రాల నుంచి Ram mohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్ కూడా అవకాశం దక్కినట్టు తెలుస్తుంది. తో పాటు బండి సంజయ్ కూడా ఈసారి, అంటే ఇప్పటికే కిషన్ రెడ్డి ఉన్నారు, ఈసారి బండి సంజయ్ కూడా కేంద్ర కేబినెట్ లో అవకాశం దక్కింది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏదేమైనా ఈసారి నార్త్ సౌత్ కి కొంత పెద్దపీట వేసింది మాత్రం కనిపిస్తుంది. సౌజన్య.
right thank you Srikanth.